పాండిత్యమునందు అర్జునుడికి ధనుర్వేదం ఎంత బాగా తెలుసో, అస్త్రశస్త్రములను ఎంత బాగా వాడతాడో అంత గొప్ప పాండిత్యం అభిమన్యుడికి వచ్చు. దానితో పాటుగా పరాక్రమమునందు విజృంభించి శత్రువుల్ని పడగొట్టడంలో ఆ పరాక్రమమునందు ఈ మూడిటి యందు అర్జునుడి యొక్క పోలికొచ్చింది. వినయానికి మారుపేరుగా నకుల సహదేవుల యొక్క పోలికొచ్చింది, బాబయిల పోలికొచ్చింది. ఇక పవిత్రమైనటువంటి హృదయంతో ఉండడంలో, ఎప్పుడు హృదయమునందు పవిత్రత చెక్కు చెదరకుండా ఉండడంలో మేనమామ పోలికొచ్చింది. అందుకే మహాభారతంలో అభిమన్యుడు ఒక పెద్ద మెరుపు. ఇన్ని పోలికలు ఉపపాండవుల్లో కూడా ఎవరికి రాలా. అసలు కృష్ణుడి పోలిక రావడానికి రక్త సంబంధం చెప్పవలసి వస్తే అధికారం ఉన్నవాడు ఈయనేగా, మేనమామ తొందరగా రావాలిగా, వచ్చింది కూడా. ఒక్కొక్కడికి మేనమామ పోలిక రాకపోవచ్చు, మేనమామ చాలా గొప్పవాడు అవ్వచ్చు, అయినా రావాలని ఉంది అదే శాస్త్రం, ఆ మేనల్లుడికి తప్పకుండా వచ్చి ఉండాలని, రాకపోవచ్చు. కానీ ఈయనకేమైందంటే అందరి ఉత్తమ గుణాలు పుచ్చుకున్నాడు, అందరి గుణ ఉత్తమ గుణాలు పుచ్చుకున్నాడు, అంత గొప్పవాడు. అటువంటి అభిమన్యుడు యుద్ధానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? అది కూడా ఒక ఆశ్చర్యం. మూడవ రోజు అర్జునుడు దూరంగా ఉన్నాడని తెలిసే పద్మవ్యూహాన్ని రచించాడు గురుడు ద్రోణాచార్యుల వారు. పద్మవ్యూహంలోకి ప్రవేశించడం ధర్మరాజుకు కాని, భీముడికి కాని, నకులుడికి కాని, సహదేవుడికి కాని ఎవ్వరికీ తెలియదు. అది తెలుసున్నది ఎవరికి? నలుగురికే నలుగురికి తెలుసు. ఒకటి శ్రీకృష్ణ పరమాత్మకి తెలుసు, రెండు అర్జునుడికి తెలుసు, మూడు కృష్ణుని యొక్క కుమారుడు ప్రద్యుమ్నుడికి తెలుసు, నాలుగు అర్జునుడి దగ్గర ఉపదేశం పొందాడు కాబట్టి అభిమన్యుడికి తెలుసు. అభిమన్యుడు లోపలికి వెళ్ళగలడు కానీ బయటికి రావడం రాదు. ఎలా పద్మవ్యూహాన్ని భేదించడం? అర్జునుడు దూరంగా ఉన్నాడు యుద్ధంలో. అందుకని ధర్మరాజు అభిమన్యుడిని అడిగాడు, నాయనా నిన్ను పంపకూడదు, పిల్లవాడివి, కానీ పద్మవ్యూహాన్ని భేదించగలవా అన్నాడు. అబ్బా పెద్దనాన్నగారు, ఎన్నాళ్లకండి ఇంత గొప్ప అవకాశం, ఇవాళ నా ప్రతాపం విని మా నాన్నగారు పొంగిపోవాలి, నా ప్రతాపం చూసి గురువుగారు పరవశించిపోవాలి ద్రోణాచార్యుల వారు. అలా యుద్ధం చేస్తా, బయటికి రావడం రాదు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఎందుకు రాను, పిరికితనం లేదు ఆయనకి. ఇంతమందిని పడగొట్టొస్తా కాబట్టి పద్మవ్యూహాన్ని భేదిస్తానని బయలుదేరాడు. ఆయన పద్మవ్యూహంలోకి వెళ్లే ముందు ధర్మరాజు గారు ఏమనుకున్నాడంటే, నేను భీముడు, నకులుడు, సహదేవుడు వెంట ఉంటాం కాబట్టి పిల్లవాడికి ఆపద రాదనుకున్నాడు. కానీ సైంధవుడు అడ్డుపడ్డాడు. వీళ్ళు నలుగురు రాలేకపోయారు. కానీ చిత్సర పిడుగై ఆ రోజున అభిమన్యుడు భయంకరమైనటువంటి యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో అభిమన్యుడిని పడగొట్టాలి అని చెప్పి కర్ణుడు ఎదురొచ్చాడు. అభిమన్యుడు నవ్వి ప్రయోగించినటువంటి ఒక బాణం శరీరాన్ని తూట్లు పొడుస్తూ యువతల వైపు నుంచి దిగి అవతల వైపు నుంచి బయటికి వచ్చి భూమిలో దిగింది. అటువంటి బాణం వేశాడు. కర్ణుడు అభిమన్యుడికి ఎదురు నిలబడలేక యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు. ద్రోణుడు అన్న మాటకు అబద్ధం ఎక్కడుంది? యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు. భీష్ముడన్న మాటకి దోషం ఎక్కడుంది? ఎందుకని అంటే ఉండవలసినటువంటి రక్షణ, ఉండవలసినటువంటి అస్త్రశక్తి లోపించాయి కర్ణుని యందు. అభిమన్యుణ్ణే నెగ్గలేని వాడు అర్జునుణ్ణి ఎక్కడ నెగ్గుతాడు? అదొక అగ్ని పరీక్ష ఆయన జీవితంలో. పక్కకి వెళ్ళిపోయాడు. కానీ చెలరేగిపోయాడు అభిమన్యుడు ఆ రోజున. శల్యుడు ఆయన ధాటికి తట్టుకోలేక మూర్ఛపోయాడు. అసలు సైన్యం కాకావికలై యుద్ధభూమిని విడిచిపెట్టి నాలుగు దిక్కులా పారిపోయింది. అటువంటి సమయంలో అడ్డొచ్చినటువంటి శల్యుడి తమ్ముణ్ణి చంపేశాడు. కర్ణుడి తమ్ముణ్ణి కర్ణుడి ఎదురుగుండా చంపేశాడు. ఇప్పుడు తాను తనని రక్షించుకోవడం, తన వారిని రక్షించుకోవడం, తన తమ్ముణ్ణి అర్జునుడి కొడుకు చేతిలోంచి రక్షించుకోలేకపోయాడు. అభిమన్యుడు చంపేశాడు కర్ణుడి తమ్ముణ్ణి, కర్ణుడి కంటే ఎదురుగుండాలి. కర్ణుడి తమ్ముడు చచ్చిపోయాడు. వసాతిరాజు అనబడేటటువంటి ఆయన్ని చంపాడు. దుర్యోధనుడి కొడుకు లక్ష్మణకుమారుణ్ణి చంపాడు. ఎవరు? ఒక్కడే. ఇంతమంది వైరివీరులు ఒక్క అభిమన్యుడే యుద్ధం చేస్తున్నాడు. నాలుగో వంతు సైన్యాన్ని చంపేశాడు. చంపి చిచ్చర పిడుగై యుద్ధం చేస్తున్నాడు. చిట్ట చివరికి బృహద్బలుడు అనబడేటటువంటి రాజుతో యుద్ధం జరిగింది. ఆ బృహద్బలుణ్ణి చంపాడు. ఇక ఈయన్ని ఆపడం ఎవరికి సాధ్యం కాదు అని అనుమానం వచ్చింది. కర్ణుడు వచ్చాడు యుద్ధానికి మళ్ళీ రెండో మాట, మళ్ళీ ఓడిపోయాడు అభిమన్యు అభిమన్యుడి చేతిలో. ఇక లాభం లేదని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి, గురువుగారు ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి కర్ణుడు సంప్రదించాడు. కావాలనే దుర్యోధనుడు విని బాధపడాలి, అవతల కర్ణుడు బాధపడాలి. ఆ శౌర్యమునందున్న పక్షపాతం, రెండు పాండవ పక్షపాతం, అర్జునుడి మీద పక్షపాతం.
ద్రోణాచార్యులు వారు అన్నారు, అబ్బా ఈ అభిమన్యుడు యుద్ధం చూస్తుంటే నాకు అర్జునుడు యుద్ధం కన్నా పెద్ద భేదమేం కనపట్టలేదన్నాడు. చాలదా అంటే ఒరే వాళ్ళ అబ్బాయి యుద్ధం చేస్తే ఇలా ఉంది, ఇక వాళ్ళ నాన్న వస్తే ఇప్పుడే తట్టుకోలేక మీ అందరూ నా వెనక్కి వచ్చి ఎలా ఎలా అంటుంటే రేపు అర్జునుడు వస్తే ఏం చేద్దామని ప్రతిజ్ఞలు చేశావు? భీష్ముడు అర్ధరథుడు అంటే అంత కోపం వచ్చిందిగా, నేనంటే కోపం వచ్చిందిగా, మరి ఇప్పుడు ఆ అభిమన్యుడు మీ తమ్ముణ్ణి చంపేస్తే చూస్తూ ఊరుకున్నావు, రెండు మాటలు పారిపోయావు, ఇప్పుడు నా చాటుకొచ్చి అడుగుతున్నావు, ఏం చెయ్యాలని అడుగుతున్నావు. నేను ఒక్క మాట చెప్పనా? అభిమన్యుడు చేతిలో ఆయుధం పట్టుకుని యుద్ధం చేసినంతసేపు ఆయనతో యుద్ధం చేసి చంపగలిగిన వాడు లోకంలో లేడు. ఎందుకో తెలుసా? అర్జునుడికొక్కడికే ఒక విద్య తెలుసు, దాని పేరు కవచధారణము. ఆ విద్య అర్జునుడు బహుశా ఇదిగో ఈ పిల్లవాడికి ఉపదేశం చేశాడు, వీడికి తెలుసు. అది అస్త్ర విద్య తెలిసి ఉండడం అంటే అవతలవాడు దేని చేత పోరాడుతున్నాడు. ఈ కవచధారణమన్న విద్య ఎవరి యందు ఉన్నదో వాణ్ణి పడగొట్టడం సాధ్యం కాదు. అతను ఆయుధము చేతిలో ఉన్నంతసేపు అవధ్యుడు, పడగొట్టలేం. ఇతన్ని చంపాలంటే వంచన ఒక్కటే మార్గం, వంచన చేసి చంపాలి. వంచన చేద్దామా అని అడిగాడు. అందరికన్నా ముందు ముందుకొచ్చినవాడు కర్ణుడే. తిలాపాపం తలా పిడికెడు. మచ్చ పడిందా లేదా? ఒక పిల్లవాణ్ణి చంపడానికి ముందుకొచ్చారు. అందుకే అభిమన్యుడు యుద్ధం చేస్తున్నప్పుడు ఎదురుగుండా నిలబడి యుద్ధం చెయ్యడం చాలా కష్టమైపోతోందన్న భావన పొందిన వాడిలా జంకినట్లు నటించి కర్ణుడు వెనక్కి వెళ్ళిపోయాడు. అభిమన్యుడికి వెనక్కి వెళ్ళిపోయాడు కాబట్టి వెనక నుంచి బాణం వెయ్యడు అన్న ఉద్దేశ్యంతో కర్ణుడు వెళ్ళిపోయాడు అని చెప్పి అభిమన్యుడు ఊరుకున్నాడు కర్ణుడి విషయాన్ని. కానీ ద్రోణుడు అప్పటికే అందరూ కలిపి యుద్ధనీతిని తప్పి మట్టు పెట్టేయాలి, ఇన్ని తప్పదు. పిల్లవాడిని చూస్తే చిన్న అగ్నిహోత్రమే కదా అని ఊరుకుంటే, మురుసలి ఇంటి దీపమని ముద్దిడు మూర్ఖుడు కాడు అంటారు. మా ఇంటి దీపం ఎంత బాగా వెలుగుతోందో అని ముద్దెట్టుకుంటే మూతి కాలుతుంది. చిన్న పిల్లాడే కదా ఎంత బాగా యుద్ధం చేస్తున్నాడు అంటే చిన్న మంట పెద్ద దావాగ్ని అవుతుంది. ఇప్పటికే ఆపలేకపోతున్నాం, వీడిని మట్టు పెట్టవలసింది. వంచన చేత చంపాలి. ఒకరు నియమాలు అంటే కుదరదు, అందరం కలిసి బాణం వేసి చంపేయాలి. దానికి ముందు పునాది వేసినవాడు కర్ణుడు.